Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord.
ఈరోజు దేవుని వాక్యంలో యెహోషువ గ్రంథాన్ని మీరు మొదటి అధ్యాయంలో ఒకసారి ధ్యానం చేస్తే, యెహోషువకి దేవుని ప్రజలు, యెహోషువ నువ్వు భయపడకాకు, ఆ మోషేకి మేము లోబడినట్లు నీకు లోబడుతూ, కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, ఏ సందర్భంలో కూడా బలహీనుడు కావద్దు, బలహీనత నీ దరి చేరనీయొద్దు అని సాధారణమైన ప్రజలు దేవుని సేవకునికి, దేవుని చేత అభిషేకించబడినటువంటి మనుషులకి చెప్తా ఉంటారు. నేను ఫస్ట్లో చదివినప్పుడు వీళ్ళు ఇట్లా చెప్తా ఉన్నారు ఎందుకు అని ఇంకొంచెం యెహోషువ గ్రంథంలో చూస్తే యెహోషువ గురించి అర్థమైంది ఏంటంటే, యెహోషువ ఆ పిరికి హృదయం కలిగిన మనుషుడుగా అనిపించింది. అంటే మనిషి ఆ భయపడి పిరికి హృదయం కలిగినటువంటి మనుషుడని నాకు అనిపించింది యెహోషువ గురించి రాయబడిన కొన్ని వచనాలను చూస్తే. బైబిల్లో కూడా ఉంటది, దేవుడు ఆ త్రోసివేయబడిన వారిని, నిరాకరించబడిన వారిని, ఎందుకు పనికి రానటువంటి వారిని ఎన్నుకుంటాడని. అందుకేనేమో యెహోషువను కూడా అలాగే ఎన్నుకున్నాడని నేను అర్థం నాకు అర్థమైంది అప్పుడు. ఆ మొదటి అధ్యాయం చివరిలో ఇశ్రాయేలీయులు అంటారు యెహోషువతోటి, నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడికి చెప్పినట్లుగా ఆ కనాను దేశాన్ని మనకు స్వాధీనం చేస్తాడు, నువ్వు మాకు ముందుండి నాయకుడిగా నడిపించాలి, ధైర్యంగా ఉండు అని చెప్తారు. ఇకపోతే ఇదే యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో ఇశ్రాయేలీయులతోటి ఏమని చెప్తాడంటే, ఆ కాబట్టి మీరు యెహోవా యందు ఆ భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగత్రోసి యెహోవాను సేవించుడి. ఆ తర్వాత పదిహేనవ వచనంలో ఏమని రాయబడ్డదంటే, ఆ మీరు ఎలాగైనా పోండి. దేవుని విషయంలో మీకు దేవుణ్ణి అనుసరించటం కష్టం అనుకుంటే పక్కకు తొలగిపోండి. మీకు బాధ అనిపిస్తే దేవుణ్ణి సేవించగాకండి. నేను మా ఫ్యామిలీ, నేను మా ఫ్యామిలీ దేవుణ్ణి మాత్రమే సేవిస్తాం, దేవునిని మాత్రమే సేవిస్తాం, మరెవ్వరిని కూడా సేవించు. గుర్తుపెట్టుకోండి, మరెవ్వరిని కూడా సేవించమని యెహోషువ చెప్తాడు. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వాక్యాన్ని వింటున్న మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏమిటంటే ఏమిటంటే ఈ పిరికి హృదయం కలిగినటువంటి యెహోషువకి, ఈ బలహీనమై ఉన్నటువంటి మనుషుడైనటువంటి యెహోషువకి దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు ఆ బలమైనటువంటి రాజుల్ని, పరాక్రమము కలిగినటువంటి శూరుల్ని శూరుల్ని శూరుడు అని చెప్పానని వీరుడు అని పేరు ఉంటాయి కదా, అటువంటి వాళ్ళని ఈ యెహోషువకి దేవుడు అప్పచెప్పినట్లు ఆ ముందటి జీవితంలో కనపడుతుంది. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయంలో రాయబడి ఉంటుంది. దేవుడు వాళ్ళకి ఒక మాట చెప్తాడు, మీరు యెరికో పట్టణానికి పోండి. యెరికో పట్టణానికి పోయినాక యెరికో పట్టణంలో ఉన్నటువంటి ఆ రాజుని, ఆ రాజు ఆ పెంచి పోషిస్తున్నటువంటి ఆ సైన్యాన్ని, సైన్యంలో ఉన్నటువంటి పరాక్రమము కలిగినటువంటి శూరులని రాయబడ్డది. అంతటి వారిని యెహోషువకి దేవుడు అప్పచెప్పాడు. యెహోషువ వారికి నాయకుడిగా ఉండి నడిపించుకుంటా పోతా ఉన్నాడు, నడిపించుకుంటా పోతా ఉన్నాడు. ఈ నడిపించుకుంటూ పోతూ ఉన్నటువంటి ఈ బలహీనమైనటువంటి ఈ మనుషులందరి చేత బలపరచబడుచున్నటువంటి మనుషులందరి చేత, దేవుని చేత కాదు, మనుషులందరూ వచ్చి ధైర్యంగా ఉండాలి. యెహోషువ నువ్వు ధైర్యంగా ఉండాలా. ఎంత ధైర్యంగా ఉంటే అంత మంచిది నీకు, ఎందుకంటే దేవుడు నిన్ను అభిషేకించుండు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండాలి ఈ ప్రజలు యెహోషువకి చెప్తా ఉంటారు. ఈ ప్రజలు బలపరిచినటువంటి యెహోషువకి దేవుడు పరాక్రమము కలిగినటువంటి శూరులు, అలాగనే యెరికో రాజుని యెరికో రాజుని ఈ దేవుడు ఏం చేస్తాడంటే యెహోషువకి అప్పచెప్తాడు.
చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నదో. బలహీనమైన మనుషుడు బలహీనమైన మనుషుడు మనుషులందరి చేత ఆ కొంచెం ధైర్యం చేసుకొని ఉండాలి. నువ్వు ఇప్పుడు మాబోటి మనిషి కాదు, నాయకుడు నువ్వు. నాయకుడు అయితే హృదయంలో భయం ఉంటే కప్పు పెట్టుకొని జనాలకి ధైర్యం చెప్పాలి. మనిషి అన్నాక ఖచ్చితంగా భయం ఉంటుంది. ఆ భయాన్ని కప్పు పెట్టుకొని నాయకుడైనటువంటి వాడు ఆయన వెంబడొచ్చేటువంటి ప్రజలకి ధైర్యం చెప్పాలి. ధైర్యాన్ని కోల్పోయి భయాన్ని బయట పెట్టుకుంటే జనాల మధ్యలో ఓడిపోతాడు. యుద్ధానికి పోయి ఓడిపోవాల్సిన పని లేదు. ఆయన ఎవరినైతే నడిపిస్తా ఉన్నాడో ఆ జనముల మధ్యలోనే నాయకుడు ఓడిపోతాడు. కాబట్టి ఈ నాయకుడికి ఈ ప్రజలు చెప్తా ఉన్నారు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇంతటి బలహీనమైన మనుషుడికి దేవుడు యెరికోను, ఆ పట్టణంలో ఉన్నటువంటి ఈ పరాక్రమము కలిగినటువంటి శూరులను దేవుడు అప్పచెప్పాడు. ఎందుకు అప్పచెప్పిండంటే ఎందుకు అప్పచెప్పిండంటే యెహోషువ చెప్తా ఉన్నాడు, నేను నా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళమందరం కూడా వాళ్ళమందరం కూడా దేవునిని మాత్రమే సేవిస్తాం, మరెవ్వరిని కూడా కాదు, దేవునిని మాత్రమే. పదిహేనవ వచనంలో మీరు చదువుకుంటే రాయబడి ఉన్నది ఏమనంటే, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో, నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనేను. ఈ యెహోవాను సేవించటం వలన మినుకు మినుకుమనేటువంటి హృదయము కలిగినటువంటి నాయకుడు ఇలాగుంటాడు. నాయకుడు ఇలాంటి నాయకుడు బలమైనటువంటి యెరికో పట్టణాన్ని, ఆ పట్టణపు రాజుని, ఆ పట్టణంలో ఉన్నటువంటి శూరులైన వారిని శూరులైన వారిని ఊదితే ఎలాగా పేపర్ ఒకటి పేపర్ పేపర్ని అట్లాగంటే లేచిపోతుంది. అంత ఈజీగా బలమైనటువంటి పట్టణాన్ని యెహోషువ స్వాధీనం చేసుకున్నాడు. ఎందుకంటే సేవించేది సేవించేది ఎవరినంటే యెహోవాని. సైన్యములకు అధిపతియగు యెహోవా అనేటువంటి పరాక్రమము కలిగిన దేవునిని. ఇప్పుడు మీ అందరి హృదయాలలో ఈ చదవబోయే లేఖనము హృదయంలో ఉంచుకున్నట్లయితే మీరు కూడా మీకు మించినటువంటి బలమైనవి ఏమైతే ఉంటాయో వాటిని స్వాధీనం చేసుకుంటారు. మీరు యెహోషువ లాంటి స్వభావము కలిగిన వారైనా సరే, ఇంకా కలిగిన వారైనా సరే అనేందుకు అటువంటి ఆ మనిషే అనుకోండి, యెహోషువ లాంటి మనుషుడే అను మనుషులమే అనుకోండి. అంతటి మనము దేవుని వాక్యంలో రాయబడినట్లుగా ఈ రీతిగా మనం ఉన్నట్లయితే బలమైనటువంటి వాటిని దేవుడు మనకు స్వాధీనం చేస్తా అని చెప్తా ఉన్నాడు. ఈరోజు మన వాక్య ధ్యానము ఇదే. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. ఎప్పటికీ గొప్ప స్థితే గాని కింద ఉండేటువంటి స్థితి నీ జీవితానికి దేవుడు కలగనియ్యాడు. ఎప్పుడో తెలుసా? ఇతరమైనటువంటి దైవములు దైవములు అనేటివి ఏమై ఉన్నాయో వాటిని అనుసరించకుండా, ఇంకొకటి దేవుని కట్టడలను మాత్రమే అనుసరించి నడుచుకొనినట్లయితే యెరికో పట్టణాన్ని యెహోషువకి దేవుడు ఏ రీతిగా అప్పచెప్పిండో అంతటి బలమైనటువంటిది ఇప్పుడు మన జీవితాల్లో మన కళ్ళ ముందు ఏమైతే ఉన్నాయో వాటిని దేవుడు మనకిస్తా అని లేఖనంలో చెప్తా ఉన్నాడు. మీరు తలగా ఉండేటువంటి మనుషులే కానీ తోకగా ఉండేటువంటి మనుషులు కాదు. ఆమేన్. ఆయన ఉంచాడు. నేనుంటా అని నువ్వు అనుకుంటే ఆయన ఉంచడు. ఎందుకంటే యెహోషువ చెప్తా ఉన్నాడు, నేను యెహోవాను సేవిస్తా, నా కుటుంబం యెహోవాను సేవిస్తుంది. ఇలాగ చేస్తే నాకు వద్దన్నా కానీ తల లాంటి ఘనమైన స్థితిని దేవుడు నాకు ఇస్తాడు. నేను వద్దన్నా అనుకోండి, లేదు లేదు తీసుకో అని దేవుడు ఇస్తాడు. నాకు వద్దని చెప్తా అంటే నువ్వెందుకు ఇస్తున్నావు అంటే లేదు లేదు తీసుకో అంటాడు. మరి ఇందులో కీలకమైనటువంటి విషయం ఏమిటంటే, నువ్వు నువ్వు యెహోవాను సేవిస్తా ఉన్నావు, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటా ఉన్నావు. ఇవి చేసినట్లయితే ఆ ఘనమైన స్థితి నీకు వద్దన్నా కానీ వస్తుంది. ఇవి చేయాల, ఇవి చేయాల ఆయన చెప్తుంది అదే. ఇతరమైనటువంటి దైవములు అని ఏవైతే ఉంటాయో వాటిని తొలగ త్రోసి తొలగించేసుకొని యెహోవాను మాత్రమే సేవించుతాం. ఘనమైనటువంటి స్థితి, మన స్థితి బలహీనమైన, మనకంతటి స్థైర్యం లేకపోయినా ఆయన మనకిస్తాడు. ఎందుకంటే కీలకమైనవి ఇవే. ఆయన ఆజ్ఞలని అనుసరించి నడుచుకొనుట, ఆయనను మాత్రమే, ఓన్లీ కేవలము ఆయనను మాత్రమే సేవించాలి, ఆయనను మాత్రమే. యెహోషువ ఆ పని చేసిండు కాబట్టే కాబట్టే దేవుడు ఆ ఆరో అధ్యాయము రెండవ వచనంలో రాయబడ్డట్లుగా ఈ మాట చెప్తా ఉన్నాడు. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం రెండవ వచనం, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. చూడు, ఇప్పుడు చూడు దేవుని కార్యం. నన్ను అనుసరించి నా ఆజ్ఞలను నడుచుకున్నట్లయితే, ఆజ్ఞల ప్రకారంగా జీవించినట్లయితే చూడు ఏం జరుగుతుందంటే, నీ చేతికి బలమైనటువంటివి అప్పచెప్పబడి నీవు తలగానే ఉంటావు కానీ తోకగా ఏ మాత్రమే ఉండవు. ఆమేన్. ఈ స్థితిని, ఈ బలమైన స్థితిని బలహీనపరిచేటువంటి వాటిని విసర్జించి మన మనుగడకు ఏదైతే బలహీనతకి కారణమవుతుందో ఆ బలహీనతను విడిచిపెట్టి మన మనుగడకు బలమైనటువంటి యెహోవాని, ఆయన కట్టడలను సేవించి అనుసరు అనుసరించుచు గైకొందాం. ఆయనను సేవించుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుందాం, దీవించబడతాం. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, నిజమే, లేఖనము సెలవిస్తా ఉన్నది, నిన్ను మాత్రమే సేవించిన ఎడల తలగానే నియమించును అని. మా జీవితాలు ఎక్కడ ఉన్నవో, ఏ స్థితిలో ఉన్నవో మాకు తెలుసు, నీకు తెలుసు. నీతిమంతుడు అయినటువంటి నీ మార్గమందు నిన్ను మాత్రమే, లోకమందు నిన్ను మాత్రమే లేఖనం ప్రకారముగా సేవించి నీ ఆజ్ఞలను హృదయమందుంచుకొని ఆజ్ఞల ప్రకారముగా నడుచుకొనుచు తలగా నియమించబడేటువంటి జీవితాలను మాకు అనుగ్రహించమని దేవా ఈ ఉదయకాలమందు నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా నీ మందిరమును ఈ రీతిగా మీరు జ్ఞాపకం చేసుకొనండి. లోకములో అనేకము కనబడుతూ ఉన్నవి, ఇవేమి వద్దు, నిన్ను మాత్రమే సేవించి నీ ఆజ్ఞలు మాత్రమే గైకొనుటకు నీ మందిరమును బలపరచమని, నీ మందిరంలో ఎక్కడెక్కడ నుంచో వచ్చి సమకూర్చబడుచు ఉన్నారు, మీ బిడ్డలను బలపరచండి. మా స్థితిని మీరు జ్ఞాపకము చేసుకొని మమ్మను తలగానే నియమించమని, ఘనమైనటువంటి స్థితిని మాకు కలుగచేయమని మీ పాదముల యొద్ద యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని నిత్యమైనటువంటి సహవాసము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.